Hey viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ మనము మొత్తం కూడా డిజైనర్ Lehangas చూస్తున్నామండి. మన ఛానల్ అయితే హ్యూజ్ డిమాండ్ ఉంది వీటికి. From MD's Vastra designer studio మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో ఇస్తున్నారు. మొత్తం పట్టు లుక్లోనే ఉన్నాయి. సో చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చింది అయితే త్రూ వాట్సాప్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు ఈ నెంబర్కి.
Hello all, welcome to M D's Vastra Designer studio. ఈరోజు మీకు లెహెంగా Collections చూపిస్తానండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి కాటన్లో వస్తుంది, క్రాప్ టాప్ ఫుల్ ఫ్లేర్ వస్తుంది.
ఫ్లేర్ అయితే హెవీ ఇస్తున్నారు మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లె పెప్లం స్టైల్ వస్తుంది.
Yeah, this one.
Complete designer outfit కదా మనకి.
అవునండి, అవును, కంప్లీట్ డిజైనర్ అవుట్ఫిట్. సో దీని అవుట్ఫిట్ వచ్చేసి ఇలా.
ఓకే, మంచి బ్రైట్ రెడ్లో అండ్ ఫ్యాన్సీగా ఉంటుంది మీకు.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ నుంచి లెహెంగా సెట్స్ వస్తుందండి. ఇది కాటన్లో వస్తుంది.
ఓకే,
కాటన్కి ఇది పట్టు బార్డర్ అండ్ ఇది మగ్గం వర్క్ బ్లౌజ్,
యా, మొత్తం స్టోన్స్ వస్తున్నాయి. That background మనకి బనారస్ వీవింగ్ వస్తుంది.
Banaras weaving and net dupatta. దీనికి మగ్గం వర్క్ లేస్ వస్తుంది.
నైస్, చాలా రిచ్ లుక్ వస్తుంది ఆ లేస్ వల్ల మనకి.
అండ్ ఇది వచ్చేసి మనకి కాటన్ బేస్ వస్తుందండి.
ఓకే
ఇది దీని ప్రైస్ వచ్చేసి double three double nine free shipping. మనకి వచ్చే ప్రతి బ్లౌజ్లో కూడా స్మాల్ నుంచి థర్టీ ఫార్టీ టూ సైజ్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ప్రతి బ్లౌజ్కి కూడా అంత ఖర్చు ఉంటుంది.
ఓకే,
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్కి రామా గ్రీన్, దీనికి దుపట్టా.
చాలా గ్రాండ్గా ఇచ్చారు దుప్పట. ఆర్గాన్జాలో కలంకారీ థీమ్తో వచ్చింది మనకి.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది క్రీమిష్ వైట్కి పింక్ కలర్ అండ్ దీనికి దుపట్టా.
ఓకే
ప్రతి దుపట్టాకి మగ్గం వర్క్ వస్తుందండి కామన్గా. అండ్ ప్రతి బ్లౌజ్కి కూడా ప్రిన్సెస్ కట్ వస్తుంది, బ్యాక్ థ్రెడ్స్ వస్తాయి. ఫార్టీ టూ సైజ్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే, సో వీటి ప్రైస్ కూడా మనకి
యా, ఇది two triple nine free shipping.
Yes
ఏమైనా స్కిప్ చేసినట్టు ఇవన్నీ కూడా two triple nine free shipping అండి ఈ బ్యాచ్ అంతా కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ రమా గ్రీన్ కలర్కి నెట్ దుపట్టా.
యా, మంచి
వీటిలో కొన్ని నైంటీ పర్సెంట్ ఆఫ్ బ్లౌజెస్కి బ్యాక్ హుక్స్ ఉంటుందండి, కొన్నిటికి ఫ్రంట్ హుక్స్ ఉంటుంది.
ఓకే,
హుక్స్ స్పెసిఫిక్గా కావాలి అంటే కనుక మీరు పర్సనల్గా పింక్ చేస్తే మేము బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ చెప్తాము.
yeah,
And this one
one more and orange with pink బాగా ట్రెండ్ అవుతుంది కలర్ కాంబినేషన్ కూడా.
ఇంకా దీని చున్నీ అక్కడెక్కడ మిస్ అయింది, అండ్ యాడ్ it later.
Yeah, A colour వస్తుంది మనకి?
Pink chunni వస్తుందండి దానికి.
Pink. Okay,
ఇప్పుడు వచ్చేసి complete pink organza set.
yes,
దీనికి కలంకారీ ఆర్గాన్జా దుపట్టా విత్ మగ్గం work.
with heavy Daman వస్తుంది మనకి. దామన్లో కూడా మగం వర్క్ లేస్తో మల్టీ కలర్ హైలైట్ చేశారు. సో ఇవన్నీ two triple nine
Yeah, two triple nine.
with free shipping అండి. The best ప్రైసెస్లో వస్తున్నాయి మనకి కస్టమైజ్డ్ పీసెస్.
దీనికి పీచ్ కలర్ అండి. కంప్లీట్ పీచ్ కలర్ సెట్కి కలంకారీ దుపట్టా.
ఓకే,
ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్.
మంచి బ్రైట్ లుక్ అండి. ఫోటోషూట్స్ కూడా గ్రాండ్ ఉంటుంది.
అండ్ దీనికి వచ్చేసి దుపట్టా Cut work.
కట్ వర్క్ వస్తుంది. Yeah, start.
Next వచ్చేసి ఇది పేస్టల్ గ్రీన్ కలర్లో దీనికి ఈ రకంగా దుపట్టా. అండ్ ఈ సెట్ వచ్చేసి స్పెషల్లీ మెహందీస్కి కానీ వాటికి ఎక్కువగా యూస్ చేస్తారు కదండి
యా, సో కమింగ్ మనకి వెడ్డింగ్ సీజన్ కాబట్టి బ్యూటిఫుల్గా ఉంటుంది మీకు.
కాబట్టి. అండ్ దీని ప్రైస్ కూడా two triple nine free shipping.
Okay,
Okay, ఈ సెట్ వచ్చేసి ఇమిటేషన్ పట్టులో వస్తుందండి.
యా,
ఈ కలర్ కాంబినేషన్కి గ్రీన్ అండ్ గ్రీన్ మగ్గం వర్క్ ఓని
నైస్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి. అండ్ దామన్లో కూడా డబల్ కలర్ వస్తుంది మీకు.
ఇలా వస్తుంది. అవును, దీని ప్రైస్ వచ్చేసి three five double nine free shipping. Next one వచ్చేసి మనకి మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే,
ఫుల్ గేరా ఉంటుంది, ప్రతి దానికి కూడా ఇంతే గేరా ఉంటుంది. అండ్ డార్క్ కలర్ గ్రీన్లో చున్నీ వస్తుంది. దీని price three five double nine free shipping. Next one వచ్చేసి
మంచి పిస్తా గ్రీన్ షేడ్లో వస్తుంది బనారస్,
బెనారస్. అండ్ దీనికి వచ్చేసి దుప్పట్టా మగ్గం వర్క్లో
పింక్ వచ్చేస్తుంది. అండ్ దీనికి బార్డర్ కూడా డిఫరెంట్ ఇచ్చారు.
ఆ బార్డర్ కలరే మనకి చున్నీ కూడా తీసుకుంటాం. అండ్ బ్లౌజ్కి వచ్చేసి హైలైట్ చేయాలంటే కనుక పామ్ పామ్స్ వచ్చేవి.
Okay okay, nice.
Next one వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ అండ్ ఆరెంజ్ మిక్స్లా ఉంటుంది. దీనికి బార్డర్ కలర్ ఓనీ silver
Yeah, silver వచ్చేస్తుంది మనకి.
బార్డర్. ఇక్కడ దీనికి పామ్ పామ్స్ కూడా silver colour.
Okay,
Next one వచ్చేసి pastel colour lehenga, dark colour combination, chunni వచ్చేసి ఇలా వస్తుంది.
మనకు కొంచెం లెహరియా స్టైల్లో కూడా వస్తుంది లెహెంగా ప్రింట్స్ అనేవి.
లెహరియా ప్యాటర్న్.
యా,
దీని ప్రైస్ వచ్చేసి three five double nine free shipping. ఇందులో వచ్చే ప్రతిదీ కూడా త్రీ ఫైవ్ డబల్ నైన్ అండి ఈ సెట్.
ఓకే,
నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రే కలర్. గ్రే కలర్కి పింక్ కలర్ కాంబినేషన్.
మనకి గ్రే అనేది కొంచెం డిఫరెంట్గా దొరుకుతుంది.
Okay,
Yeah, okay.
three five double nine free shipping.
So మనకి ప్రైజెస్ కూడా అన్ని బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. ఇమీడియట్గా స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి.
And pista గ్రీన్కి again pink colour combination.
Pink.
ఇది రిపీట్ అయిన సెట్ కాబట్టి three five double nine free shipping.
Okay,
డార్క్ బ్లూ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది కంప్లీట్గా పట్టు అండి, బెనారస్ పట్టులో వస్తుంది.
అటు పైతానీ డిజైన్ వస్తుంది మనకి.
And this one is chunni, మగ్గం వర్క్.
అండ్ దుప్పటా కూడా బ్రకౌట్ స్టైల్లో మనకంతా ఫ్యాబ్రిక్లోనే వీవింగ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి
ఎస్,
దీని ప్రైస్ కూడా three five double nine free shipping. ఇందాక మనకి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్తో పాటు ఇప్పుడు ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అండి.
ఓకే. సో మనకి సేమ్ ప్యాటర్న్లో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
Three five double nine free shipping. ఇప్పుడు వచ్చేసి మనకి పర్పుల్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇమిటేషన్ పట్టులోనే వస్తుంది. దీనికి మగ్గం వర్క్ చున్నీ. ఈ సెట్ వచ్చేసి హల్దీ సెట్ అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. దీని దుపట్టా వచ్చేసి మల్టీ కలర్లో ఈ రకంగా వస్తుంది.
ఓకే,
దీని price three five double nine free shipping. And next one వచ్చేసి మెరూన్ సెట్ అండి. ఇది మనకి మంగళగిరిలో ఎక్కువ వస్తుంది ఈ ఈ రకంగా. సో ఎల్లో మెరూన్ కలర్కి బేజ్ కలర్ దుపట్టా ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీని price three five double nine free shipping. Next set వచ్చేసి పింక్ కలర్కి రమా గ్రీన్ డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ దీనికి దుపట్టా వచ్చేసి మగ్గం వర్క్తో ఇలా వస్తుంది.
ఎస్, మంచి క్లాసీగా ఉంటుంది. మీరు చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా చూడొచ్చు, డిఫరెంట్గా లేస్ ఇస్తున్నారు పైతానీ బార్డర్కి.
అండ్ బార్డర్, దీని ప్రైస్ వచ్చేసి three triple nine free shipping.
Okay,
Next వచ్చేసి అదే కాంబినేషన్లో మనకి వేరే కలర్స్ అదే సెట్లో. సో ఇది మనకి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, లైట్ గ్రీన్కి. అండ్ దీన్ని కూడా బార్డర్లో ఈ రకంగా హైలైట్ చేసాము.
ఎస్,
దీని ప్రైస్ కూడా three triple nine free shipping. Next set orange and blue combination. Orange కలర్కి బ్లూ కలర్ ఓని అండ్ ఇది కూడా మగ్గం వర్క్.
ఓకే,
దీని ప్రైస్ కూడా three triple nine free shipping. ఇదంతా కూడా ఇమిటేషన్ పట్టు వస్తుంది, పట్టు కొన్ని బెనారసి. నెక్స్ట్ వచ్చేసి కతాన్ పట్టులో తీసానండి. ఈ ఈ పర్పుల్ కలర్కి గోల్డ్ కలర్ కాంబినేషన్
ఓకే.
బార్డర్ వచ్చేసి అలా. అండ్ దీని ప్రైస్ కూడా three triple nine free shipping. Pink and red కాంబినేషన్లో సెట్ అండి.
చాలా డిఫరెంట్ కాంబినేషన్, డిజైన్ వైజ్ కూడా మనకి
అండ్ దీని ప్రైస్ కూడా three triple nine free shipping. వచ్చేసి మెతి ఎల్లోకి బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి.
మంచి థీమ్ బేస్డ్ వస్తుంది దామన్లో కూడా మనకి.
అండ్ దీని ప్రైస్ కూడా three triple nine free shipping.
Yes, okay.
నెక్స్ట్ సెట్ వచ్చేసి ఆరెంజ్ టిష్యూ పైథానీ సెట్ అండి.
మంచి షైనీగా ఉంది మీకు.
అండ్ దీనికి రెడ్ కలర్ ఓని విత్ మగ్గం వర్క్. దీని ప్రైస్ కూడా three triple nine free shipping.
Okay.
Next set వచ్చేసి పీచ్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి.
ఎస్.
ఇది కూడా మనకి బెనారసీ వస్తుందండి క్లాత్. అండ్ మగ్గం మగ్గం వర్క్
ఓకే. మొత్తం ఇవంతా జరియే వస్తుంది మీకు.
జరీ అండి. అండ్ దీనికి మగ్గం వర్క్.
నైస్.
దీని ప్రైస్ కూడా three triple nine free shipping. Next set వచ్చేసి మనకి డార్క్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి.
యా.
ఇది మనకి ఎప్పుడు ఎవర్ గ్రీన్ సెట్ ఫస్ట్ నుంచి. అండ్ దీనికి మగ్గం వర్క్ లేస్ వస్తుంది దుపట్టా.
దుప్పటా వస్తుంది. అండ్ మనకి దామన్ చూసుకుంటే మాత్రం డబల్ బార్డర్ ఇచ్చారండి, కడి విత్ పీకాక్ డిజైన్.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి three triple nine free shipping.
Okay.
Next set వచ్చేసి డార్క్ రమా గ్రీన్కి full dark Rama green set అండి. ఇది కథాన్లో వస్తుంది.
ఓకే, మనకి కలర్ షేడ్ కూడా కల్నేత స్టైల్లో ఉంది. అండ్ ఫ్లవర్స్ ఇచ్చారు డిఫరెంట్గా, విత్ లేస్ యాడ్ చేశారు మీకు.
దీని price three triple nine free shipping.
Okay.
Next వచ్చేసి బెనారస్లో వస్తుందండి. రమా గ్రీన్కి pink colour combination,
Yes, it with మగ్గం వర్క్ దుపట్టా.
మగ్గం వర్క్ దుపట్టా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి three triple nine free shipping.
So మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి, విత్ ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు మీకు.
అవునండి. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్కి green colour combination.
Yeah.
And దీనికి కూడా మనకి టూ కలర్లో బార్డర్ వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి three triple nine free shipping. ఇది కంప్లీట్ బ్లూ అండి. బ్లూ బట్ డబుల్ షేడ్ వస్తుంది కలనేతలో, gold and blue colour.
Okay.
And border కలర్లోనే చున్నీ వస్తుంది.
Yeah.
Three triple nine free shipping.
Okay.
Next orange కలర్కి రమా గ్రీన్ అండి. బ్లౌజ్ వచ్చేసి కల్నేతలో వస్తుంది, చున్నీ వచ్చేసి బార్డర్ కలరే వస్తుంది. Price three triple nine free shipping.
Yeah.
ఇది కూడా కంప్లీట్ ఎల్లో సెట్ అండి. ఎల్లో ఎల్లో కలర్కి మరూన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. బార్డర్
ఫ్లేర్ చూసుకోవచ్చు అండ్ విత్ మగ్గం వర్క్ లేస్ వస్తుంది కాంట్రాస్ట్లో.
బార్డర్ కలర్లోనే మనకి ఓణి ఉంటుంది.
యా.
దీని ప్రైస్ కూడా three triple nine free shipping.
Okay.
Next one వచ్చేసి డార్క్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ దీని దుపట్టా హైలైట్ మనకి ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో కలంకారీ ప్రింట్లో వస్తుందండి.
థీమ్ వస్తుంది మీరు అబ్జర్వ్ చేస్తే నియర్గా. అండ్ ఈ ఇట్లాంటి దుపటాస్ ఏంటంటే మనకి డ్రెస్సెస్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
దీని price three triple nine free shipping.
One more pastel shade అండి, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్.
అండ్ దీనికి దీని ప్రైస్ కూడా three triple nine free shipping.
Okay.
Green and ఈ సెట్ వచ్చేసి కంప్లీట్ గ్రీన్ సెట్ అండి, బాటిల్ గ్రీన్లో వస్తుంది. అండ్ దుప్పట్టా వచ్చేసి మగ్గం వర్క్తో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ రకంగా హ్యాండ్స్ వస్తాయి.
ఎస్, మంచి పోల్కా డాట్స్ వీవింగ్తో ఇచ్చేసారు, స్మాల్ బార్డర్ తోటి సెల్ఫ్ కాంబినేషన్ మీకు.
అండ్ దీని ప్రైస్ వచ్చేసి four triple nine free shipping అండి.
ఓకే, సో మనకి ఇక్కడ చూసుకుంటే డిజైన్స్ అన్నీ చిన్న డిజైన్స్ దగ్గర నుంచి బిగ్ ఫ్లవర్స్ వరకు ఉంది మీకు ఆప్షన్.
నెక్స్ట్ వచ్చేసి ట్రెండింగ్ కలర్ లావెండర్ కలర్ అండి. అండ్ కంప్లీట్ లావెండర్ సెట్ వస్తుంది. దీని ప్రైస్ కూడా four triple nine free shipping.
Okay,
Next వచ్చేసి బేజ్ కలర్ అండి, complete and four triple nine free shipping.
yeah,
ఇది కూడా complete blue colour set, four triple nine free shipping.
okay, ఇది one more colour combination.
Four triple nine free shipping.
Okay
ఈ సెట్ వచ్చేసి లావెండర్ కలర్కి రమా గ్రీన్ కాంబినేషన్ వస్తుందండి. దీని దుప్పట్టా కూడా బ్లౌజ్ కలర్లోనే ఉంటుంది. దీని price వచ్చేసి మనకి three five double nine free shipping.
okay,
Dupatta వద్దనుకుంటే కనుక దాని కాస్ట్ ఎక్స్క్లూడ్ చేసి చెప్తాము.
yeah, next మంచి baby pink.
ఇది మనకి కంప్లీట్ Paithani set అండి, అండ్ ట్రెండింగ్ సెట్. దీనికి కూడా మనం సెల్ఫ్ కలర్ కావాలంటే సెల్ఫ్ కలర్, గ్రీన్ కావాలంటే గ్రీన్, రెడ్ కావాలంటే రెడ్, ఏ కలర్ దుప్పట్టా అయినా ప్రొవైడ్ చేస్తాము. దీని ప్రైస్ వచ్చేసి three triple nine free shipping.
Next one more premium collection అండి, మంచి రాయల్ బ్లూ వస్తుంది, purple.
Purple yeah and complete set అంతా పర్పుల్లోనే వస్తుందండి. అండ్ దీని క్వాలిటీ వచ్చేసి వెరీ హై క్వాలిటీ. అండ్ దీని ప్రైస్ వచ్చేసి five four double nine free shipping.
Okay,
గేరా కూడా ఫుల్ గేరా ఉంటుంది.
మినిమం సిక్స్ మీటర్స్ వస్తుంది మీకు. అండ్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు జిగ్జాగ్లో.
And red and blue combination అండి. ఇది కూడా పైతానీ సెట్ వస్తుంది. అండ్ మనకి బార్డర్ చూసుకునే లెక్క అయితే కనుక ఈ విధంగా ఉంటుంది.
యా,
ప్రైస్ వచ్చేసి four five double nine free shipping. ఇది కూడా మనకి కంప్లీట్ పట్టులో వస్తుందండి.
ఓకే.
అండ్ దీని ప్రైస్ కూడా four five double nine free shipping. So collection చూసారు కదండి, మనకి ప్రతి సెట్లో కూడా స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు వస్తుంది. అంటే బ్లౌజ్ ఫార్టీ టూ సైజ్ వరకు మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి సెట్ కూడా free shipping all over India అండి. అండ్ మన ఎండీస్ వస్త్ర డిజైనర్ స్టూడియోస్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, యూట్యూబ్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.